రండి, ఈరోజు ఒక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది అందరికీ, ముఖ్యంగా ప్రతి సామాన్యుడికి సంబంధించిన విషయం. రామయ్య, ఇది మనకోసమే. మన రాజ్యాంగంలో ఉన్న ఒక శక్తివంతమైన కవచం గురించి, ఆ కవచాన్ని ఇంకా బలంగా మార్చడానికి వచ్చిన కొత్త చట్టాల గురించి లోతుగా విశ్లేషిద్దాం. ఈ మాట వినగానే ఏదో బరువుగా అనిపిస్తుంది కదా? కానీ ఇందులో ఉన్న నిజం చాలా లోతైంది. ఆలోచించండి. పోలీస్, కోర్టు, ప్రభుత్వం, ఈ మూడు స్తంభాలు ఎవరికి వారు స్వతంత్రంగా పనిచేసినప్పుడే మనలాంటి సామాన్యుడికి న్యాయం దొరుకుతుంది. ఒకవేళ ఇవన్నీ కలిసిపోయాయనుకోండి, ఇక న్యాయమనే మాటకు అర్థమే ఉండదు. సరే, ఇదంతా బానే ఉంది. కాని అసలు దీని అర్థమేంటి? మనలాంటి సామాన్యుడికి దీంతో సంబంధమేంటి? ఈ వ్యవస్థలన్నీ కలవడం వల్ల మన రోజువారీ జీవితం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? ఈ విశ్లేషణలో మనం తెలుసుకోబోయేది సరిగ్గా ఇదే. ముందుగా, ఒకవేళ ఈ అధికారాలన్నీ ఒకే చోట చేరితే, అంటే దర్యాప్తు చేసేవాళ్లు, వాదించేవాళ్లు, తీర్పు చెప్పేవాళ్లు అందరూ ఒకరే అయితే పరిస్థితి ఎంత ప్రమాదకరంగా ఉంటుందో అర్థం చేసుకుందాం. చూడండి, న్యాయ వ్యవస్థలో మూడు ముఖ్యమైన భాగాలుంటాయి. పోలీసులు దర్యాప్తు చేసి సాక్ష్యాలు వెతుకుతారు. ప్రాసిక్యూషన్ అంటే ప్రభుత్వ లాయర్ ఆ సాక్ష్యాలతో కోర్టులో వాదిస్తారు. చివరిగా జడ్జ్ ఇరుపక్షాల వాదనలు విని ఏది నిజమో తేల్చి తీర్పిస్తారు. ఇప్పుడు ఊహించుకోండి, ఈ మూడు పనులూ చేసే అధికారం ఒకే వ్యక్తి చేతిలో ఉంటే ఇక రామయ్యను కాపాడేదెవరు? అయితే ఇలాంటి ప్రమాదం నుంచే మనల్ని కాపాడటానికి మన రాజ్యాంగం ఒక అద్భుతమైన కవచాన్నిచ్చింది. దాని పేరే ఆర్టికల్ ఫిఫ్టీ. మనం దీన్ని ముద్దుగా రామయ్య కవచం అని పిలుచుకోవచ్చు. అసలు ఏంటి ఈ ఆర్టికల్ యాభై? చాలా సింపుల్. న్యాయాన్ని అందించే కోర్టులు ప్రభుత్వం కింద కానీ పోలీసుల కంట్రోల్లో కానీ ఉండకూడదు. అవి పూర్తిగా స్వతంత్రంగా, వేరుగా ఉండాలి అని చెప్పే రాజ్యాంగ సూత్రమే ఇది. అంటే ముఖ్యమంత్రి అయినా పెద్ద పోలీసాఫీసరైనా కోర్టు పనిలో వేలు పెట్టకూడదనమాట.
ఇందులో మొదటి సూత్రం, పోలీసులు వేరు, కోర్టు వేరు. పోలీసులు సాక్ష్యాలు సేకరించాలి అంతే. ఆ సాక్ష్యం నిజమా అబద్ధమా అని నిష్పక్షపాతంగా తేల్చాల్సింది కోర్టు. ఈ రెండూ ఒకటైపోతే ఇంకేముంది, ఎవరిమీద పడితే వాళ్లమీద తప్పుడు కేసులు పెట్టే ప్రమాదం ఉంది.
ఇక రెండో సూత్రం, ప్రభుత్వం కోర్టును నియంత్రించలేదు. కోర్టు ఒక స్వతంత్ర సింహం లాంటిది. ప్రభుత్వం దాన్ని శాసించలేదు. ఒక జడ్జిని నువ్వు నాకు నచ్చలేదు, నిన్ను తీసేస్తా అనడానికి ప్రభుత్వానికి అధికారం లేదు. అదే న్యాయవ్యవస్థకు ఉన్న అసలైన బలం.
మూడోది, ఇది కూడా చాలా ముఖ్యం, ప్రాసిక్యూషన్ కూడా ప్రభుత్వానికి కీలుబొమ్మలా మారకూడదు. ప్రభుత్వం చెప్పినట్టు ఈ కేసు వదిలేయ్ అనో, ఆ కేసును బలంగా వాదించు అనో ఆడేందుకు ప్రాసిక్యూటర్లు ప్రభుత్వానికి బానిసలు కాదు. వాళ్లు కూడా స్వతంత్రంగా వ్యవహరించినప్పుడే నిజమైన న్యాయం జరుగుతుంది.
సరే, ఇవన్నీ పుస్తకాల్లో ఉండే సిద్ధాంతాలు. ఒకవేళ ఈ ఆర్టికల్ ఫిఫ్టీని పట్టించుకోకపోతే, న్యాయమే చచ్చిపోతే, అప్పుడు నిజ జీవితంలో ఎలాంటి దారుణాలు జరుగుతాయో ఇప్పుడు చూద్దాం.
ఒక్క క్షణం ఆలోచించండి. ఏదో ఒక రాజకీయ నాయకుడు రామయ్య భూమిని లాక్కోవాలని చూస్తున్నాడు. తన అధికారాన్ని వాడి పోలీసులతో రామయ్య మీద ఒక ఫేక్ కేసు పెట్టించాడు. ప్రభుత్వ లాయరేమో ఆ లీడర్కి భయపడి ఆ తప్పుడు సాక్ష్యాలతోనే కోర్టులో వాదించాడు. చివరికి న్యాయమూర్తి కూడా ఒత్తిడికి లొంగిపోతే ఇక రామయ్యకు న్యాయం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? అప్పుడు మొదలవుతాయి అసలు దారుణాలు. ప్రతిపక్ష నాయకులపై తప్పుడు కేసులు, అమాయకులపై రాజకీయ కక్ష సాధింపులు, పోలీసుల టార్చరుకి చట్టబద్ధత, కోర్టు తీర్పులనే మార్చేయడం, చివరికి నకిలీ ఎన్కౌంటర్లను కూడా సమర్థించుకోవడం. బెయిలు, రిమాండు, ఛార్జ్షీట్ అన్నీ రాజకీయమయమైపోతాయి.
ఓకే, ఇప్పటిదాకా సమస్య గురించి చూశాం. ఇప్పుడు పరిష్కారం వైకొద్దాం. ఈ రాజ్యాంగ సూత్రానికి ఈ మధ్య వచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలైన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ లాంటి వాటికి లింకేంటి? పాత చట్టాల స్థానంలో వచ్చిన ఈ కొత్త చట్టాలు ఆర్టికల్ ఫిఫ్టీ అనే కవచానికి కొత్త బలాన్ని ఎలా ఇస్తున్నాయో ఇప్పుడు చూద్దాం.
ఈ స్లైడ్ని ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. పాత ఐపీసీ చట్టంలో కొన్ని లొసుగులు ఉండేవి. ఉదాహరణకి పోలీస్ టార్చర్ అంటే ఏంటో సరిగ్గా నిర్వచించలేదు. సాక్ష్యాలను తారుమారు చేస్తే పెద్దగా కఠిన శిక్షలు లేవు. వీటిని అడ్డం పెట్టుకుని అధికార దుర్వినియోగం జరిగేది. కాని కొత్త బిఎన్ఎస్ చట్టంలో చూడండి. బిఎన్ఎస్ సెవెంటీ ఫైవ్ కింద కస్టడీలో హింసించడం అనేది ఒక నిర్దిష్టమైన నేరం. బిఎన్ఎస్ పద్దెనిమిది ప్రకారం సాక్ష్యాలతో ఆడుకుంటే కఠిన శిక్షలు ఖాయం. బిఎన్ఎస్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీలో అరెస్టుల విషయంలో పోలీసుల అధికారానికి కొన్ని హద్దులు పెట్టారు. అంటే ఇవన్నీ ఏం చేస్తున్నాయన్నమాట? కోర్టుల చేతుల్ని బలపరుస్తూ, ప్రభుత్వ ఒత్తిడిని తగ్గిస్తూ ఆర్టికల్ యాభై లక్ష్యాన్ని పటిష్టం చేస్తున్నాయి.
కాబట్టి ఈ కొత్త చట్టాల ముఖ్య ఉద్దేశం ఒక్కటే, న్యాయ వ్యవస్థకొక పక్కా కవచాన్ని తొడిగి ఆర్టికల్ ఫిఫ్టీ స్ఫూర్తిని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడమే. పోలీసుల అధికార దుర్వినియోగాన్ని తగ్గించి కోర్టుల స్వాతంత్ర్యాన్ని పెంచడం.
అయితే ఇదంతా కేవలం ప్రభుత్వం, కోర్టులకు సంబంధించిన విషయం కాదు. ఇందులో ఒక పౌరుడిగా మన హక్కు ఏంటి, మన బాధ్యత ఏంటి అనే విషయంపై ఇప్పుడు దృష్టి పెడదాం.
న్యాయ వ్యవస్థ స్వాతంత్ర్యానికి ఎక్కడైనా భంగం కలుగుతుందని మీకు అనిపిస్తే మీరు తీసుకోగల చర్యలు ఇవి. మొదటిది, ఆధారాలు సేకరించడం, వీలైతే వీడియో తీయడం. తర్వాత బార్ అసోసియేషన్కు ఫిర్యాదు చెయ్యవచ్చు, లేదా నేరుగా హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయవచ్చు.
కోర్టు ఆదేశాలను ఎవరైనా ఉల్లంఘిస్తే వాళ్లపై కోర్టు ధిక్కరణ కేసు పెట్టొచ్చు. ఇవేవి కాదనుకుంటే మీడియా ద్వారైనా విషయాన్ని బయటపెట్టవచ్చు.
కాని గుర్తుంచుకోండి, నాణేనికి మరోవైపు కూడా ఉంటుంది. హక్కులతో పాటు బాధ్యత కూడా చాలా ముఖ్యం. మనమే న్యాయ ప్రక్రియలో జోక్యం చేసుకున్నా, జడ్జిని బెదిరించినా లేదా సాక్ష్యాలను నాశనం చేయాలని చూసినా కొత్త బిఎన్ఎస్ చట్టాల ప్రకారం మూడు నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష తప్పదు. కాబట్టి వ్యవస్థను గౌరవించడం మనందరి బాధ్యత.
ఇక మనం ముగింపు దశకొచ్చేశాం. ఇంతకీ న్యాయం యొక్క నిజమైన బలమెక్కడ ఉంది?
ఈ ఒక్క వాక్యం గుర్తుంచుకోండి చాలు. రామయ్య కోర్ట్ ముందు ప్రభుత్వం కూడా ఒక సాలుడులాంటిదే. అదే ఆర్టికల్ ఫిఫ్టీలో ఉన్న నిప్పు. అదే న్యాయానికున్న అసలైన బలం. ఈ బలమున్నంతవరకే మన ప్రజాస్వామ్యం బతుకుతుంది. అయితే అసలు ప్రశ్న ఇదే: ఈ కొత్త చట్టాలు అనే కవచం మన న్యాయ వ్యవస్థను నిజంగా కాపాడగలదా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. కాని దాని అమలును పర్యవేక్షించాల్సిన బాధ్యత మాత్రం మనందరిపైనా ఉంది.